మౌనం. మౌనానికి ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. అనవసర మాటలకు దిగకుండా మౌనంగా అన్నీ గమనించేవారు జీవితంలో ఎంతో శక్తివంతులు అవుతారని అనుభవజ్ఞులు చెబుతారు. ప్రపంచంలో రేగే అలజడుల నుంచి తమని తాము పూర్తి స్థాయిలో రక్షించుకోగలుగుతారు. అసలు సిసలైన మానసిక ప్రశాంతతను సాధిస్తారు. మరి రోజూ ఎదురయ్యే కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండడం ప్రాక్టీస్ చేస్తే ఆ తర్వాత ఇదే అలవాటుగా మారిపోతుందని నిపుణులు చెబుతున్నారు. విమర్శలు ఎదురైనప్పుడు తొందరపడి మిమ్మల్ని మీరు సమర్థించుకునే ప్రయత్నం చేయొద్దు. ఇలాంటప్పుడు మౌనాన్ని ఆశ్రయిస్తే విమర్శకులకు ధీటుగా, కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పినట్టు అవుతుంది. మిమ్మల్ని చిన్నబుచ్చాలనుకున్న వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. ప్రతికూలతలు ఎదురైనప్పుడు ఎవరి మీదో నెపం పెట్టాలని ప్రయత్నించద్దు. ఏదో తక్కువైందని ఫిర్యాదులు చేయొద్దు. ఇలాంటి సమయాల్లో మౌనంగా ఉంటూనే సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. విభిన్నమైన కోణాల్లో పరిశీలించి ఈ సమస్యలకి పరిష్కారం కోసం ప్రయత్నించాలి. మాటల కంటే చేతలకు పదును ఎక్కువ అన్న విషయం ఎప్పటికీ మర్చిపోకూడదు. మౌనంగా ఉంటూ మీ పని ద్వారానే సామర్థ్యాన్ని రుజువు చేసుకోవాలి. ఎవరైనా రెచ్చగొట్టేలా నోరు పారేసుకుంటే వెంటనే వాగ్యుద్ధానికి దిగవాకండి. ఇలాంటి సమయాల్లో క్షణకాలం పాటు మౌనాన్ని ఆశ్రయించాలి. అన్ని కోణాల్లోనూ ఆలోచించేందుకు ప్రయత్నించి ఆ తరువాత బదులిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. క్షణికావేశాలకు లోనైతే పరిస్థితి వికటించే అవకాశం ఎక్కువ. అవసరమైన సందర్భాల్లోనే మాట్లాడాలి. ముఖ్యంగా వదంతులు వ్యాపింపచేయటం, ఇతరుల గురించి అనవసర విషయాలు మాట్లాడకూడదు. లేకపోతే లేనిపోని సమస్యల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. ఇలాంటి సమయాల్లోనే మౌనాన్ని ఆశ్రయిస్తే వ్యక్తిత్వం అనేది కూడా ఇనుమడిస్తుంది.
ఎలాంటి పరిస్థితులనైనా సరే ధీటుగా ఎదుర్కొనే శక్తి వనగూడుతుంది మౌనంతో. ఎటువంటి జటిలమైన సమస్యల విషయంలోనైనా మౌనాన్ని ఆశ్రయించండి. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.